అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, mega life nature cure acupuncture clinic అండి. మాదాపూర్లో ఉంది, హైదరాబాద్. మా నెంబర్ వచ్చి 9550259279. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి థైరాయిడ్. ఇది థైరాయిడ్ అండి, ఇది జీవనశైలి ఒక సమస్య. చాలామంది అసలు ఇది తగ్గదు అది ఇది అని చెప్పేసి విపరీతంగా బిళ్ళలు మింగుతుంటారండి. ఇది మన మెగాలైఫ్ నేచర్ క్యూర్ ఆక్యుపంచర్ క్లినిక్లో ఎంతోమందిని ఈ థైరాయిడ్ సమస్య నుంచి వచ్చినటువంటి పేషెంట్లను మేము న్యాచురల్గా ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా మనం పర్మనెంట్గా 100కి 100% తగ్గిస్తున్నామండి. ఎంతోమందిని మేము ట్రీట్ చేయడం జరిగింది. సో అసలు ఈ థైరాయిడ్ ఎందుకు వస్తుందనేది మనకి ప్రధాన సమస్య. అంటే మనకి ఎందుకు వస్తుందనేది వివరంగా తెలుసుకోవాలి. వస్తే ఏం చేయాలి? ఈ థైరాయిడ్ అనేది మనకి గ్లాండ్స్ ఉంటాయండి, థైరాయిడ్ గ్లాండ్స్. ఇవి ఎప్పుడైతే వాటికి ఫంక్షన్ తగ్గుతుందో, ఎనర్జీ లెవెల్స్ తగ్గుతున్నాయో వెంటనే థైరాయిడ్ రావడం జరుగుతుందండి. ఈ థైరాయిడ్ వల్ల ఏంటంటే మనుషులు వెయిట్ గెయిన్ అవుతారండి, లావు అవుతారు. ఎప్పుడైతే ఈ థైరాయిడ్ ఫంక్షన్ తగ్గిందో మనకి ఇక్కడ మాకు ఆక్యుపంచర్ ట్రీట్మెంట్లు అండి థైరాయిడ్ పాయింట్స్ ఉంటాయి. ఈ థైరాయిడ్ రావడానికి ప్రధాన కారణం కూడా ఆహారపు అలవాట్లు ప్లస్ జెనెటిక్ ప్రాబ్లం ఉంటుందండి. మన పూర్వీకుల్లో, మన బంధువుల్లో, మన రక్త సంబంధించినటువంటి బంధువులు ఎవరికైనా థైరాయిడ్ ఉంటే తప్పనిసరిగా మనకి రావటానికి అవకాశం ఉంది. అయితే ఈ థైరాయిడ్ వచ్చింది, అప్పుడు ఏం చేస్తాం మనం? వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే ట్యాబ్లెట్లు రాస్తారు. ట్యాబ్లెట్లు తప్పనిసరిగా మీరు తినకముందు ఒకటి, తిన్న తర్వాత ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకొని ఆ సివియారిటీని బట్టి మనకి ట్యాబ్లెట్స్ రాయడం జరుగుతుందండి. అవి మింగి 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 ఏమవుతాయి? కిడ్నీ పాడైపోతుంది. మనం థైరాయిడ్కి ట్యాబ్లెట్స్ మింగుతుంటే కిడ్నీ పాడైపోతుంది. కిడ్నీ ఎట్లా పాడైపోతుంది? ఆ ట్యాబ్లెట్స్లో ఉన్నటువంటి కెమికల్స్ ఈ బ్లడ్లో చేరతాయి. ఈ బ్లడ్ మొత్తం కూడా కిడ్నీకి వెళ్తుంది. కిడ్నీలో మోర్ దాన్ 10 lakhs filters ఉంటాయి. ఈ కెమికల్స్ డైలీ ప్రతినిత్యం ఫిల్టర్ చేయడం వలన కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోతాయి. అప్పుడు ఫిల్టరింగ్ అనేది తగ్గిపోతుంది. రక్తం ఫిల్టరింగ్ తగ్గిపోతే, ఫిల్టర్ చేయడం కెపాసిటీ తగ్గిపోతే మనిషి లావు అయిపోతారు. ఎందుకంటే ఆ ఫిల్టర్ ప్రాసెస్ కిడ్నీ సరిగ్గా చేయట్లేదు.
థైరాయిడ్ సమస్య వలన ఒక రకంగా లావైపోతుంటే మనిషి సన్నగా ఉన్న కూడా కొంతమంది సన్నగానే ఉంటారు, కానీ థైరాయిడ్ గ్లాండ్స్ పనిచేయవు. దీనికి ప్రధాన కారణం ఆహారపు అలవాట్లు, ఇందాక చెప్పినట్లు జెనెటిక్ ప్రాబ్లం. ఈ గ్లాండ్స్ని మనం ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా 100కు 100% రికవర్ చేస్తామండి. ఇది మన నేచర్ క్యూర్, మన ఆకుపంచర్ క్లినిక్లో న్యాచురల్గా న్యాచురోపతి కూడా యూజ్ చేసి న్యాచురల్గా ఈ సమస్య నుంచి 100కు 100% బయటపడేస్తామండి. అంటే ఎంతోమందిని మేము ట్రీట్ చేయడం జరిగింది ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా. ఎందుకంటే అండి మనకి ఛానల్స్ ఉంటాయి, ఈ మెరిడియన్స్ అంటాం ఆకుపంచర్లో, ఆక్యుపంచర్ సైన్స్లో మెరీడియన్స్ అంటాం. ఆ మెరీడియన్కి సంబంధించి ఇక్కడ మెరీడియన్ పాస్ అవుతూ ఉంటుందండి. ఎప్పుడైతే ఆ మెరీడియన్కి మనం ఎనర్జీ లెవెల్స్ బూస్ట్ చేసామో ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా, ఆ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫంక్షన్ ఇంప్రూవ్ అయిందో, అసలు మా దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత వెంటనే ట్యాబ్లెట్స్ ఆపేపిస్తామండి. వెంటనే ఇంకా జీవితంలో ఇంకా ట్యాబ్లెట్ వేసుకునే అవసరమే లేదు. ఎందుకంటే ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా పర్మనెంట్ క్యూర్ చేస్తున్నాం. ఈ పర్మనెంట్ క్యూర్ తప్పనిసరిగా మీరు థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్ళు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే ఈ మన ట్రీట్మెంట్ ద్వారా 100కు 100% తగ్గిస్తామండి. ఇది mega life nature cure acupuncture clinic అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్ అండి. మా నెంబర్ వచ్చి 9550259279. ఈ విధంగా మీ బంధువుల్లో కానీ, మీలో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా కానీ థైరాయిడ్ సమస్యతో బాధపడుతుంటే మన mega life nature cure acupuncture క్లినిక్ని సంప్రదించండి. 100కు 100% తగ్గిస్తామండి. అందరూ ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటూ మీ డాక్టర్ వెంకట్ జాజుల.